Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. అలా వాతలు చూసేసరికి సిరికి కోపం వస్తుంది. శ్రీమన్ ఇంతలా కొట్టాలా అనుకుని వెన్నని తీసుకుని వచ్చి తన వాతల కాడ రాస్తుంది. అప్పుడే శ్రీమన్ మళ్ళీ వినిత గదిలోకి వస్తాడు. అక్కడ సిరి వెన్న రాయడం చూసి సిరిని లాక్కొని తన రూమ్లోకి తీసుకొస్తాడు. ఎందుకండి వినితను అలా కొట్టారు? వెన్న రాస్తున్నాను కదా, చాలా ఫీవరిష్గా కూడా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్దామంటుంది సిరి. నువ్వు వెన్న రాస్తున్నావా? ఇంకా మనకు అవసరమా? అది ఎంతకైనా తెగిస్తుంది, నా జోలికి రావద్దని తను ఫస్ట్ నుంచే చెప్పాను, అయినా వినిపించుకోలేదు. నాతో నాలో ఎలాంటి రాక్షసుడు ఉండాలో తెలియాలి అని కొట్టాను. ఇప్పుడు అది కాదండి, తనకేమన్నా అయితే ఎలా అంటుంది. నువ్వేం ఆమెకి సేవ చేయాల్సిన అవసరం లేదు, డాక్టర్కి ఫోన్ చేశాను, సిస్టర్ని పంపిస్తాడు, వచ్చి వెళ్ళిపోతుందిలే చూసి. సిస్టర్ వచ్చి వినితను చూసి మెడిసిన్ రాసి ఇంజెక్షన్ చేసి పడుకోబెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి వినితను చూస్తుంది. జాలి పడుతుంది వినిత మీద. చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుంది. నా తమ్ముడు ఎంత గుణవంతుడు, అంత మంచివాడు, ఇప్పుడొచ్చి నాకు భర్త కావాలి అంటుంది. వాతలు వచ్చేటట్టు కొట్టాడు అని. సిరి కూడా శ్రీమన్ని వదిలేసి వినిత గదిలోకి వస్తుంది. అక్కడ లక్ష్మి వదిని చూసేసరికి సిరిలా అంటుంది, చూసారా వదిన ఎలా కొట్టాడు, తనకు ప్రాణానికి ఏమన్నా అయితే ఎలా చెప్పండి? ఆమె ఎంత రౌడీయిజం చేసినా మనం పద్ధతిగా ఉండి విడాకులు తీసుకోవాలి, అంతేగాని ఇలా కొట్టడం పద్ధతేనా అంటుంది. వినిత, ఇలాంటి వాళ్ళకి ఇలానే చేయాలి. నా తమ్ముడు కొట్టాడంటే వాడు ఓపికగా ఎంత భరించాడో, మనసులో ఎంత నరకం అనుభవించాడో అని నీకు తెలియదు సిరి. వినిత అంటే పిచ్చి ప్రేమ వాడికి. కాళ్ళు కింద పెట్టకుండా చూసుకున్నాడు, తన ప్రాణంగా బతికాడు, అయినా లెక్క చేయలేదు. ఎవడో నచ్చాడని చెప్పి పోయింది. మగవాడు భరిస్తాడు, నలుగురిలో తలెత్తుకుని తిరగలరా తిరగలేకుండా చేస్తుంది. నువ్వేం మాట్లాడకు సిరి, అంతా శ్రీమన్ చూసుకుంటాడు అని చెప్పి లక్ష్మి సిరిని ఆ గదిలో నుంచి బయటికి తీసుకొస్తుంది. సారిక ఆఫీస్ కూడా రాదు, ఇంట్లోనే ఉంటుంది. ఎలాగైనా ఈ ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటుంది. సార్దిక్ తెల్లవారుగానే సారిక ఇంటికి వెళ్తాడు. సార్దిక్ని చూసి, ఎందుకొచ్చావు నా దగ్గరికి? మన మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ ఏమీ లేదు, మీ అందరిని నమ్మి నేను మోసపోయాను. పిచ్చా నీకు, మమ్మల్ని నమ్మి మోసపోయావంటావు? నిన్ను మోసం చేస్తామా? అదే మన మన ఫ్రెండ్షిప్లో ఉన్నది. సాగర్ వచ్చే వరకు కూడా మాకు తెలియదు, అయినా సాగర్ అలా మాట్లాడతాడు అనుకోలేదు, నువ్వేం ఫీల్ అవ్వకు. లేదు సార్దిక్, నువ్వు కూడా పెళ్లి చేసుకున్నావు. నేను శ్రీమన్కి చెప్పి అమెరికాకు వెళ్ళిపోతాను, అక్కడ కంపెనీలోనే వర్క్ చేస్తాను. లేదు, నువ్వు పెళ్లి చేసుకునే వెళ్ళిపోవాలి. మేమందరం పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యాం. ఆడపిల్లవి ఎన్ని రోజులని ఇలా ఒంటరిగా ఉంటావు? నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే. మీరందరికీ మీ మనసుకు నచ్చిన వాళ్ళని చూసి పెళ్లి చేసుకున్నారు, మరి నేనెవరిని చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలి? అయితే సాగర్ని ఒప్పిస్తాను, పెళ్లి చేసుకుంటావా అంటాడు సార్దిక్. సాగర్నా? చేసుకోను, నేనంటే నీ ఇష్టం లేదు, అయినా బలవంతంగా ప్రేమ నాకొద్దు. ప్రేమించడం కన్నా ప్రేమించబడడం ముఖ్యమని ప్రభాస్ చెప్పాడు కదా. నన్ను ప్రేమించిన వాడి కోసమే నేను ఎదురు చూస్తాను, అతన్ని పెళ్లి చేసుకుంటాను. కానీ ఏదో ఒకటి పెళ్లి చూపులైతే ఏర్పాటు చేయాలి కదా అంటాడు. నేనేమైనా ఉర్దూలో చెప్తున్నానా? అర్థం కావట్లేదా? నన్ను ఇష్టపడ్డోడిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్తున్నాను. కానీ ఇప్పుడు నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ఎవరూ లేరు. నేను అందుకే శ్రీమన్కి చెప్పి అమెరికాకు వెళ్ళిపోతాను అంటుంది. శ్రీమన్ కూడా అప్పుడే సారిక దగ్గరికి వస్తాడు.
సారిక, అలా సాగర్ అలా మాట్లాడతానని అనుకోలేదు. నువ్వు ఇష్టపడ్డావుగా, నీ మనసుకు నచ్చిన వాడితో పెళ్లి చేయాలని ఆలోచించాను అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. సారిక శ్రీమన్ని గుండెల మీద ఒదిగిపోయి, సారీ శ్రీమన్, నా మనసు కష్టపెట్టావని తిట్టాను. మీరు తప్ప నాకు ఎవరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు చెప్పు. నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోను శ్రీమన్, నేను అమెరికా వెళ్ళిపోతాను, అక్కడ మన కంపెనీలో జాబ్ చేస్తాను. శ్రీమన్ మనసులో బాధగా అనిపిస్తుంది. మేమందరం పెళ్లి చేసుకున్నాం, పాపం సారిక పెళ్లి చేసుకోవట్లేదు. సరే సారిక, నీ ఇష్టంగా నువ్వు వెళ్ళు, కానీ పెళ్లి మాత్రం తప్పకుండా చేసుకోవాలి అంటాడు. అప్పటికప్పుడు సారిక అమెరికాకు ఫ్లైట్ బుక్ చేసుకుంటుంది. సిరికి అందరికీ ఫోన్ చెప్పి చేసి అమెరికాకు వెళ్ళిపోతుంది. శ్రీమన్ సార్థిక్కి శిల్పాకి ఫ్లైట్ టికెట్స్ తీసుకుని వచ్చి ఇస్తాడు. ప్రభాస్ సాత్విక కూడా ఫ్లైట్ టికెట్స్ తీసుకుని వచ్చి ఇస్తాడు హనీమూన్కి వెళ్ళమని. ఆ రెండు జంటలు హనీమూన్కి పంపిస్తాడు శ్రీమన్ దగ్గరుండి. ఫామ్ హౌస్లో నుంచి వాళ్ళ సొంత ఇంటికి మారిపోతారు శ్రీమన్ వాళ్ళు. ప్రభాస్ లేనందుకు ప్రభాస్ వాళ్ళ నాన్న కూడా శ్రీమన్ వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. లక్ష్మి కొన్ని రోజులుండి వెళ్ళిపోతుంది. వినీత కూడా వీళ్ళతోనే ఉంటుంది. కొద్ది కొద్దిగా నయమైతూ మామూలు మనిషి అవుతుంది. తన ఇంట్లో ఎవరూ మాట్లాడుకున్నా తన ఒక్కతే ఉంటుంది. ఆకలేసినప్పుడు పెట్టుకుని తింటుంది. శ్రీమన్ వస్తే శ్రీమన్తో ఉంటుంది. ఒకసారి షాపింగ్కి వెళ్తుంది వినిత. షాపింగ్ చేసి తిరిగి వస్తుంటే లోకేష్ ఎదురవుతాడు వినితకి. లోకేష్ వినిత దగ్గరికి వెళ్ళి, ఏంటి నన్ను మొత్తానికి వదిలేసావా, ఇండియాకి వచ్చేసావు? నువ్వు కూడా వదిలేసావు కదా, వేరే దాన్ని తిరుగుతున్నావు కదా, నువ్వు కూడా నన్ను వదిలేసి నీ భర్త కోసం ఆరాటపడుతున్నావే, అందుకే నేను వేరే అమ్మాయిని చూసుకున్నాను, ఆ అమ్మాయి మాత్రం నీలాగా కాదు అంటాడు లోకేష్. లోకేష్ మంచిగా మాట్లాడు, నేను నా భర్త కోసమే ఆరాటపడుతున్నాను, నేను వేరే ఒక మగాడి కోసం కాదు. నేను అంతే, ఒక మంచి అమ్మాయిని చూసి ఇక పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. నీ పిచ్చిలో పడి నేను నా లైఫ్ సగం పాడైపోయింది. నేను కూడా నీ పిచ్చిలో పడి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. లోకేష్ నవ్వుతూ, నేను మంచివాణ్ణే వినిత, కానీ నీ వల్లనే మూర్ఖంగా ప్రవర్తించాల్సి వచ్చింది. నీకొకటి తెలియని విషయం ఏంటంటే నీ కొడుకు బ్రతికే ఉన్నాడు. వినిత షాక్ అయి అవునా అని లోకేష్ కాలర్ పట్టుకుని, ఎక్కడ నా కొడుకు ఎక్కడున్నాడు? నాకు తెలియదు, నువ్వు చంపేయాలనుకున్నావు కడుపులోనే, కానీ బిడ్డ బ్రతికి బయటకు వచ్చాడు. సైలెంట్గా ఉండడం వల్ల చనిపోయారనుకున్నారు. అక్కడ సిస్టర్ వేరే వాళ్ళకి ఇచ్చేసింది, కానీ అప్పుడే బాబు ఏడుపు విని ఒక అతనికి ఇచ్చేశారు. అక్కడే నిలబడి కుప్పకూలి ఏడుస్తుంది. లోకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వినిత అనుకుంటుంది, నా కొడుకు బ్రతికున్నాడా, అందుకే శ్రీమన్ ప్రతిసారి నా కొడుకు గురించి టాపిక్ తీసుకొస్తున్నాడు, అంటే ఈ విషయం శ్రీమన్కి తెలుసు నా కొడుకు ఎక్కడున్నాడు అని. శ్రీమన్ మీద వినిత కోపంగా ఇంటికెళ్తుంది. శ్రీమన్ ఇంట్లో ఉండడు, వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. నైట్ అయ్యాక శ్రీమన్ వస్తాడు. సరాసరి శ్రీమన్ దగ్గరికి వెళ్ళి నీతో మాట్లాడాలి శ్రీమన్, నా గదిలోకి రా అంటుంది. ఇక్కడే చెప్పు, ఏది మాట్లాడినా నేను ఆ గదిలోకి రాను అంటాడు. నా కొడుకు ఎక్కడా అని అడుగుతుంది. నాకేం తెలుసు, నువ్వే నా కొడుకుని చంపేశావు, ఇప్పుడెందుకు బ్రతికున్నాడని అడుగుతున్నావు? నువ్వే ఈ మధ్యన ప్రతిసారి నా కొడుకు గురించి వెతుకుతున్నావు, అంటే వాడి బ్రతికే ఉన్నాడు, నువ్వెక్కడో దాచావు, నాకు ఇప్పుడు తెలియాలి అంటుంది. కోపం వచ్చి చెంప పగలు కొడతాడు.
నువ్వు అసలు మనిషివేనా? నా కొడుకు బ్రతికుంటే ఎక్కడో ఉంచుతానా? నా గుండెల మీద పట్టుకోపెట్టుకొని పెంచుకుంటాను. వినిత అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. శ్రీమన్ విని తనను పిలిచి, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? కొడుకు బ్రతికే ఉన్నాడని నీకెవరు చెప్పారు అని అడుగుతాడు. నాకు లోకేష్ ఎదురయ్యాడు. లోకేష్ చెప్పాడు నీ కొడుకు బ్రతికే ఉన్నాడని. వాట్? లోకేష్ని కలిసావా అంటే వాడే దాచాడా నా కొడుకుని? వాడు అడ్రస్ చెప్పు, నేను వెళ్తాను. వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు. సడన్గా ఎదురై ఆ చనిపోయిన అబ్బాయి ఏడ్చేసరికి ఎవరికో ఇచ్చారని చెప్పాడు. అది నువ్వే అని నేను అడిగాను. కాదు, నేను అసలే కాదు. నువ్వు లోకేష్ నెంబర్ నాకు కావాలి, ఇవ్వు. నాకేం తెలుసు, ఇండియాకు వచ్చాక అతని నెంబర్ మారిపోయి ఉంటుంది. నాకు అతని గురించి అస అసలు తెలీదు. ఏం ఆడదానివే నువ్వు? నాతో ఉన్నన్ని రోజులు నన్ను వాడేసుకున్నావు. కనీసం అతనితో వెళ్ళాకైనా అతన్ని వాడేసుకుని ఇప్పుడు అతనితో సంబంధం లేదంటున్నావు. భార్యాభర్తల కష్టసుఖాలు పంచుకోవాలి. అతనితో ఉండి అతని సుఖాన్ని పొంది ఇప్పుడు అతన్ని వదిలేసి వచ్చావు. నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇలాంటి ఆడదానివి అనుకోలేదు నువ్వు అని చెప్పి కోపంగా వెళ్ళి తన గదిలోకి వెళ్ళిపోతాడు. వినితకు మాత్రం కొడుకు బ్రతుకున్నాడని ఆశ. కొడుకు కోసం ఏడుస్తుంది కడుపు పట్టుకుని. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని వినయ్ ఉన్న ఇంటికి వెళ్తుంది. వాళ్ళ డోర్ కొట్టగానే శ్రావ్య వచ్చి డోర్ తీస్తుంది. ఎదురుగా వినిత కనపడేసరికి వినయ్ ముఖం చూస్తుంది. వినయ్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. జానకమ్మ హాల్లో కూర్చుని ఉంటుంది. వినిత జానకమ్మను చూడగానే జానకమ్మ దగ్గరికి వెళ్ళి తన ఒడిలో పడుకుని బాగా ఏడుస్తుంది. జానకమ్మకు కనికరం అనిపించదు, కానీ బిడ్డ కాబట్టి మనసు కొట్టుకుంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అంటుంది. అమ్మా, నా కొడుకు బ్రతికే ఉన్నాడట, లోకేష్ కలిసి చెప్పాడు. ఎక్కడున్నాడమ్మా, నా కొడుకుని వెతకాలమ్మా అని కడుపు పట్టుకుని ఏడుస్తుంది. శ్రావ్య అలా వినిత ఏడుస్తుంటే శ్రావ్యకి ఏడుపు వచ్చి వినిత దగ్గరికి వెళ్ళి ఓదారుస్తుంది. నిండు నెలలు ఉన్నప్పుడు ఏ బాధ లేదు. నాకు ఈ కడుపు వద్దని రెండు మూడు సార్లు కడుపు మీద చేయితో కొట్టుకున్నావు. అప్పుడు లేని పేగుబంధం ఇప్పుడెలా గుర్తుకొస్తుంది? ఎప్పుడో చనిపోయాడు నీ కొడుకు, ఇంకా దాన్ని ఎందుకు గుర్తు తెచ్చుకోకు. అమ్మా, నీ కాలు పట్టుకుంటాను, నా కొడుకు చనిపోయాడని చెప్పకు, ఎక్కడో బ్రతికే ఉన్నాడు, అప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు బంధం ఏంటో తెలుస్తుందని ఏడుస్తుంది. ఎలాంటి ఆడదానికైనా మంచివారైనా చెడ్డవారైనా తల్లి కాబోతుందంటే ఎంత సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు అమ్మా అని పిలిపించుకోవాలని ఆరాటపడుతుంది. కానీ నువ్వు ఆ బాబును వద్దనుకున్నావు, వాని కడుపులోనే చంపాలని కూడా చూసావు. దేవుడు నీ కోరికనే తీర్చాడు. ఇక ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం లేదు. నీకు ఏదో లోకేష్ కావాలని చెప్పాడు. అలా అనకమ్మ, లోకేష్ కావాలని ఎప్పుడూ చెప్పడు. ఏదో జరిగింది, బాబుని ఎవరో తీసుకెళ్లారు, ఎలాగైనా వెతకాలమ్మా అంటుంది. వాళ్ళ ఇంట్లో ఎందుకుంటున్నావు? శ్రీమన్ వదిలేసి లోకేష్తో వెళ్ళు, బ్రతుకు. అది ఇప్పటికైనా నీ జీవితం సాఫీగా సాగుతుంది. లేదమ్మా, శ్రీమన్ కావాలి, అందుకోసమే అక్కడే ఉంటున్నాను, చచ్చినా బ్రతికినా శ్రీమన్తోనే చస్తాను అంటుంది. వినయ్ అప్పుడే హాల్లోకి వచ్చి, అంటే సిరిని చంపేద్దాం అనుకుంటున్నావా? సిరి ఆయన భార్యగా అతనితో ఉంటుంది. ఈ బుద్ధి ముందే ఉండాలి. ఎవరితోటో వెళ్ళి వచ్చావు, ఇంకా భర్త కావాలని కోరుకుంటున్నావా అని తిడతాడు వినయ్. అన్నయ్య, తప్పు తెలుసుకుని వచ్చాను కదా, అందుకే నాకు శ్రీమన్ కావాలి అంటుంది. ఏమనుకుంటున్నావు? ఒక మగవాడు అహం మీద దెబ్బ కొట్టావు, ఎలా ఊరుకుంటాడు? ఎంత మంచివాడో తెలుసా శ్రీమన్, ఇంకా నేను ఇంట్లో భరిస్తున్నాడు. మర్యాదగా విడాకులు ఇచ్చేసి నువ్వు ఎంచుకున్న అతనితో వెళ్ళిపో అంటాడు.
నేను అసలు వెళ్ళను, అవసరమైతే సిరిని అరెస్ట్ చేయిస్తాను, నా శ్రీమన్ నాకే కావాలి. సిరికి ఏమన్నా అవ్వాలి, నీకు వ్యతిరేకంగా నేనే వచ్చి సాక్ష్యం చెప్తాను, అమ్మని తీసుకుని వచ్చి మరీ చెప్పిస్తాను కోర్టులో, అది గుర్తుపెట్టుకో, ఇప్పుడు నా ఇంట్లో నుంచి వెళ్ళు అంటాడు వినయ్. వినిత మాత్రం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డిస్టర్బ్గా పడుకొని ఉంటాడు శ్రీమన్. సిరి అప్పుడే వచ్చి శ్రీమన్ పడుకునే విధానం చూసి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందండి అని అడుగుతుంది. వినిత వచ్చి నా కొడుకు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉంచావని అడిగింది. ఎందుకు అలా అడిగింది? తనకేమైనా తెలుసు అంటావా? తెలీదు, లోకేష్ గారు చెప్పాడట, నీ కొడుకు బ్రతికే ఉన్నాడు, ఎవరి దగ్గరో పెరుగుతున్నాడని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట. శ్రీమన్ సిరి ఒళ్ళో తలపెట్టుకుని బాధపడుతూ, సిరి నిజంగా నా కొడుకు బ్రతికే ఉన్నాడా, నాకు ఆశగా ఉంది అని ఏడుస్తాడు. సిరి తన తలను గుండెలకి హత్తుకుని బాధపడకు శ్రీమన్, నీ కొడుకు బ్రతికే ఉన్నాడు, తప్పక నీ దగ్గరికి తిరిగి వస్తాడు. ఇంతలో వాళ్ళ గదికి శ్రీ పరిగెత్తుకుంటూ వస్తాడు. మమ్మీ అని చెప్పి సిరి దగ్గర నిలబడతాడు. శ్రీమన్ అలా పడుకోవడం చూసి, మమ్మీ డాడీకి ఏమైంది అలా పడుకున్నాడు నీ ఒళ్ళో అంటాడు. శ్రీని ఆశగా చూస్తాడు శ్రీమన్. వీడు నా కొడుకు అయితే బాగుండు అని మనసులో అనుకుంటాడు. శ్రీమన్ లేచి కూర్చుంటాడు. సిరి ఒళ్ళో శ్రీ వచ్చి కూర్చుంటాడు. శ్రీ ఈరోజు మా దగ్గర పడుకుంటావా అని అడుగుతాడు శ్రీమన్. తప్పకుండా డాడీ, మీకోసమే చూస్తున్నాను, మీరు ఎప్పుడూ నన్ను మీ దగ్గర పడుకోబెట్టుకోరు, నాకు డాడీ కావాలి, మమ్మీ మీరే డాడీ అని చెప్పింది, నేను ఈరోజు మీ దగ్గరే పడుకుంటాను అని శ్రీమన్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. శ్రీమన్ సిరి వంక చూస్తాడు. సిరి తడబడి నేను ఇప్పుడే వస్తానని వెళ్ళబోతుంది. శ్రీమన్ చేయి పట్టాపి, ఏంటి అసలు వీడికి నాన్న అని చెప్పావా, ఎందుకు? అబ్బే ఏం లేదండి, తండ్రి లేడు కాబట్టి మీరే అన్నాను, చూపించానంతే, నేను పాలు తీసుకొచ్చేస్తాను అని సిరి కిందికి పరిగెడుతుంది. శ్రీని పడుకోబెట్టుకుంటాడు. కాసేపట్లో శ్రీ పడుకుంటాడు. మెల్లగా శ్రీమన్ పక్కకు పడుకోబెట్టి బెడ్షీట్ కప్పుతాడు. తన ముఖాన్ని చూస్తూ ఉంటాడు శ్రీమన్. సిరి పాల గ్లాస్తో వచ్చి శ్రీమన్కి ఇస్తుంది పాలు తాగమని. శ్రీమన్ పాల గ్లాస్ అందుకుని పాలు తాగుతాడు. సిరి అటువైపు వెళ్ళి పడుకోవాలనుకుంటుంది, కానీ శ్రీమన్ చేయి పట్టాపి శ్రీని లాస్ట్లో పడుకోబెట్టి శ్రీ పక్కకు ఇద్దరు పడుకుంటారు. సిరిని గట్టిగా హగ్ చేసుకుని, నిజం చెప్పు సిరి, ఈ బాబు తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతాడు. నాకు తెలియదండి, నాకు నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయదని చెప్పి సిరి పడుకుంటుంది. శ్రీమన్ ఆలోచిస్తాడు. ఎలాగైనా రేపు దీనితో నిజం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటాడు. సిరి ఎప్పట్లానే ఉదయాన్నే లేచి కిచెన్లోకి పనిచేయడానికి వెళ్ళింది. శ్రీమన్ తొందరగా లేచి స్నానం చేసి సిరి దగ్గరకు వచ్చి గుడికి వెళ్ళాలి, తొందరగా రెడీ అవ్వు అంటాడు. ఎన్నడూ లేనిది శ్రీమన్ నుంచి గుడికి వెళ్దామని చెప్పేసరికి సిరి ఆశ్చర్యపోతుంది. వినీత అప్పుడే వచ్చి నేను వస్తాను అంటుంది. చూడు వినీత, అన్నిట్లో కలుగు చేసుకోకు, మా పెళ్ళై ఒక సంవత్సరం అవుతుంది, అందుకే గుడికి వెళ్దామని వచ్చాం. సిరి ఆశ్చర్యపోతుంది. మర్చిపోయాని అని చెప్పి తొందరగా వెళ్ళి రెడీ అవుతుంది. అత్తయ్య మామయ్యలకి దండం పెట్టి శ్రీమన్ కాళ్ళకు కూడా దండం పెడుతుంది. ఇద్దరు కలిసి అమ్మవారి గుడికి వెళ్తారు. ఇద్దరు పేర్ల మీద అర్చన చేయిస్తుంది. కాసేపు దర్శనం చేసుకున్నాక అలా కాసేపు కూర్చుంటారు. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు, ఆ బాబు ఎవరు? సిరి శ్రీమన్ని కోపంగా చూస్తూ, అంటే మన పెళ్లి రోజున తీసుకురాలేదనమాట, ఆ బాబు గురించి తెలుసుకోవడానికి తీసుకొచ్చారా?
బాబు ఎవరు అని తెలియాలి. ఇవాళ ఎలాగో మన పెళ్లి రోజే కాబట్టి ఈ రోజు నుంచి మన జీవితం చక్కగా ఉండాలి. అందుకే ఆ బాబు ఎవరో తెలుసుకుందాం అనుకుంటున్నాను. నువ్వు ఏది దాచకుండా చెప్తావని అనుకుంటున్నాను. సిరికి ఏం చెప్పాలో అర్థం కాదు. సిరి, ఈరోజు నా కోపం తెప్పించుకు, నీతో మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. నువ్వు అమ్మవారిని నమ్ముతావు కదా, అమ్మవారిని మనసులో తలుచుకుని నాకున్న వాస్తవం ఏంటో చెప్పు అంటాడు. సరే చెప్తాను, చెప్పిన తర్వాత విని ఏం చేస్తారు అని అడుగుతుంది. సిరి, నేను ఎవరి బిడ్డ అని తెలిసినా మన బిడ్డలాగానే పెంచుకుందాం, నేను నీకు మాటిస్తున్నాను. సరే అయితే చెప్తాను వినండి. నేను చిన్నగా జాబ్ చేస్తున్నప్పుడు ప్రభాస్ అన్నయ్య అప్పుడే పుట్టిన బిడ్డను తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. ప్రభాసా? ఆ బిడ్డెక్కడిది అసలు? ఎవరు కను ఎవరో కనుక్కున్నావా? మీరంతగా మా అన్నయ్యని అనుమానించకండి. ఎవరో బిడ్డ చనిపోయిందని పడేస్తుంటే తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. ఆ బిడ్డకు ప్రాణం ఉంది. అప్పటి నుంచి నేను నా కన్న కొడుకులాగా పెంచాను. ఇప్పటికి మూడు సంవత్సరాలు బాబు అయ్యాడు. అంటే బాబు గురించి వివరాలేమీ తెలియవా? తనేమీ మాట్లాడకుండా తన షర్ట్ బటన్స్ విప్పుతుంది. ఏం చేస్తున్నావే, బటన్స్ ఎందుకు ఇప్పడం? ఆగండి చూపిస్తాను, మీకన్నీ రుజువులతో సహా చూపించాలి కదా, అప్పుడే మీరు నమ్ముతారు అని చెప్పి తన గుండెల మీద ఉన్న ఒక పుట్టుమచ్చని చూపిస్తుంది. ఇది నా పుట్టుకతోనే ఉంది, ఇక్కడ పుట్టుమచ్చకి బాబుకి ఏమి సంబంధం అంటాడు. సరే ఇంటికి వెళ్దామా అంటుంది. నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? సిరి, నేను బాబు గురించి డీటెయిల్స్ చెప్పమన్నాను, ఇంటికెళ్ళి ఏం చేస్తావు? నాకు ఇప్పుడు బాబు గురించి నిజం తెలియాలి. బాబు గురించి నిజం తెలియాలని ఇంటికి రమ్మంటున్నాను. సరే అని చెప్పి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక కౌశల్యకి ప్రకా ప్రకాష్కి ప్రసాదం పెట్టి తన గదిలోకి వెళ్తుంది. శ్రీమన్ గదిలో తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సిరి లేటుగా రావడంతో కోపడతాడు. ఎంతసేపటి నుంచి వెయిట్ చేయాలి, ఎందుకు ఇంత లేట్ చేశావు అని అడుగుతాడు. మీకు ఎక్కడి నుంచి చెప్పాలో తెలియట్లేదని చెప్పి శ్రీ అదే బెడ్ మీద పడుకొని ఉంటాడు. మెల్లగా వాడిని ఒడిలోకి తీసుకుని వాడి షర్టు తీసేసి ఆ పుట్టుమచ్చ చూపిస్తుంది. ఇదేంటి, వీడికి కూడా నాకు పుట్టుమచ్చ ఉన్నట్టే ఉంది అంటాడు శ్రీమన్. అంటే మీకు ఇంకా అర్థం కాలేదా, వాడు మీ కొడుకే అంటుంది. వాట్, నా కొడుకా అని ఒక్కసారిగా షాక్ అవుతాడు శ్రీమన్. ఒక్కసారిగా శ్రీని తన ఎత్తుకొని గుండెలకి హత్తుకుంటాడు. తన చేతులతో తల నిమురుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది శ్రీమన్కి. తనకి తెలియకుండానే తన కళ్ళ వెంట కన్నీరు కారుతుంది. శ్రీమన్ ఏదో పెద్దగా మాట్లాడబోతాడు. ఇక్కడ మాట్లాడకండి అని చెప్పి సైగ చేస్తుంది. అది అర్థం చేసుకుని కొడుకుని తనివి తీరా గుండెల మీద పడుకోబెట్టుకుని తను పడుకుంటాడు. సిరి ఇంతలో వంట చేస్తుంది. శ్రీమన్ని రమ్మని పిలుస్తుంది. నువ్వు నాకు ఇవాళ ఎంత సంతోషమైన వార్త చెప్పావో తెలుసా అంటాడు శ్రీమన్. మీరు ఎవరికీ చెప్పకండి, వినితకి తెలిస్తే తన కొడుకుగా హక్కుగా తీసుకుని వెళ్ళిపోతుంది, అప్పుడు ఏం చేస్తావు అంటుంది. నేను తనకివ్వను, నా కొడుకుని నేనే పెంచుతాను, ఆమె కోర్టుకు వెళ్తుంది, పసివాణ్ణి తల్లికే హక్కు అంటుంది. అప్పుడు మీరేం చేస్తారు? మీరు ఇదేలాగే మీ మనసులోనే పెట్టుకోండి, అత్తయ్యకి కానీ ఎవరికి కానీ చెప్పకండి, నా కొడుకులానే పెరుగుతాడు, నేను నా కొడుకుని ఇవ్వను అని చెప్పి ఎత్తుకుని కిందికి వెళ్ళిపోతుంది. శ్రీమన్ ఆలోచిస్తాడు. అదే నిజమే, ఇలాగే చేస్తుంది, కానీ నా కళ్ళ ముందు నా కొడుకు పెరుగుతుంటే నాన్న అనిపించ అనిపించుకోవట్లేదు అని బాధపడతాడు.
కిందికెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మని గట్టిగా హాక్ చేసుకుంటాడు నవ్వుతూ. కౌసల్య కొడుకు సంతోషాన్ని చూసి, ఎందుకు నాన్న అంత సంతోషంగా ఉన్నావు? అమ్మా, ఇవాళ ఫస్ట్ మ్యారేజ్ డే, నువ్వు సిరి లాంటి మంచి భార్యను నాకు ఇచ్చావు అని నవ్వుతాడు. లేదు నాన్న, ఆ భగవంతుడే నీ జీవితంలో సిరిని రాసిపెట్టాడు, చాలా మంచి అమ్మాయి, చక్కగా అర్థం చేసుకుంటుంది అంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.